ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Vijayawada మరియు విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టుల తొలి దశ ప్రాజెక్టు నివేదికలను డిపిఆర్ ఆమోదించింది. Vijayawada లో పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ PNBS నుండి గన్నవరం వరకు 25.95 కిలోమీటర్లు, PNBS నుండి పెనమలూరు వరకు 12.45 కిలోమీటర్లు కలిపి మొత్తం 38.40 కిలోమీటర్ల మేర పనులు చేపట్టనున్నారు. ఈ ప్రాజెక్టు మొత్తం వ్యయం సుమారు 11,009 రూపాయలు కోట్లుగా అంచనా వేయబడింది. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ నుండి కొమ్మాది వరకు 34.40 కిలోమీటర్లు, గురుద్వారా నుండి పాత పోస్టాఫీసు వరకు 5.07 కిలోమీటర్లు, తాడిచెట్లపాలెం నుండి చినవాల్తేరు వరకు 6.75 కిలోమీటర్లు కలిపి మొత్తం 46.23 కిలోమీటర్ల మేర పనులు చేపట్టనున్నారు. ఈ ప్రాజెక్టు మొత్తం వ్యయం సుమారు 11,498 రూపాయలు కోట్లుగా అంచనా వేయబడింది. ఈ మెట్రో ప్రాజెక్టుల నిర్మాణానికి అవసరమైన భూసేకరణకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. భూసేకరణ ప్రక్రియ పూర్తయిన తర్వాత నిర్మాణ పనులు ప్రారంభమవుతాయి. ప్రాజెక్టు పూర్తి అయిన తర్వాత ఈ మెట్రో రైళ్లు నగరాల్లో రవాణా సౌకర్యాలను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Vijayawada మరియు విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టుల నిర్మాణాన్ని వేగవంతం చేస్తోంది. ఈ ప్రాజెక్టుల కోసం Vijayawada లో 101 ఎకరాలు, విశాఖపట్నంలో 98 ఎకరాలు, మొత్తం 199 ఎకరాల భూసేకరణకు సంబంధిత జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. ఈ మెట్రో ప్రాజెక్టులలో డబుల్ డెక్కర్ విధానాన్ని అనుసరించనున్నారు. జాతీయ రహదారులపై కింద రోడ్డుకు 10 మీటర్ల ఎత్తులో ఫ్లైఓవర్, దానిపై మరో 8 మీటర్ల ఎత్తులో మెట్రో ట్రాక్ నిర్మించనున్నారు. ఈ విధానం పలు నగరాల్లో విజయవంతంగా అమలులో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మెట్రో రైలు ప్రాజెక్టులను రెండు దశల్లో చేపట్టాలని భావిస్తోంది. Vijayawada లో పండిట్ నెహ్రూ బస్టాండ్ నుండి గన్నవరం ఎయిర్పోర్టు వరకు మొదటి దశలో పనులు ప్రారంభించనున్నారు. రెండో దశలో అమరావతిలో మెట్రో పనులు చేపట్టాలని యోచిస్తున్నారు. ఫేజ్ కోసం 11,400 కోట్ల రూపాయలు, ఫేజ్ కోసం 14,000 కోట్ల రూపాయలు అవసరమని అంచనా. ఈ ప్రాజెక్టుల ద్వారా నగరాల ట్రాఫిక్ సమస్యలు తగ్గి ప్రజలకు సౌకర్యవంతమైన రవాణా సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయి. రానున్న 4 ఏళ్లలో మెట్రో రైలు ప్రాజెక్టు అమలులోకి రావాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారు. ఈ మెట్రో ప్రాజెక్టుల ద్వారా నగరాల ట్రాఫిక్ సమస్యలు తగ్గి ప్రజలకు సౌకర్యవంతమైన రవాణా సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయి. రానున్న 4 ఏళ్లలో మెట్రో రైలు ప్రాజెక్టు అమలులోకి రావాలని.